మీరు వడ్డీ సొమ్మును తింటున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. చూడండి, ఇస్లాంలో వడ్డీ తినడం పాపం కాదు, హరాం అంటే నిషిద్ధం. గతంలో వడ్డీ తీసుకున్నారు, తిన్నారు, ఇది పక్కన పెడితే ఇప్పుడు నుంచి తీసుకోవద్దు. వడ్డీ తీసుకుంటే ఏమవుతుంది? సూరా అల్ బకరా సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 275లో అల్లా చెప్తున్నారు, వడ్డీ సొమ్మును తినేవారు ప్రళయ దినాన దయ్యం పట్టిన ఉన్మాదిలా లేచి వస్తారు. మరియు అల్లా సుబ్హానాహు వ తఆలా ఎలా చెప్తున్నారు, సర్వేశ్వరునికి భయపడండి, మీరు నిజంగా విశ్వాసులే అయితే రావాల్సిన వడ్డీని వదిలేయండి. ఒకవేళ మీరు వినరా, వడ్డీ తీసుకోవడం ఆపరా, అయితే సిద్ధమవ్వండి సర్వేశ్వరుడు మరియు ఆయన ప్రవక్తపై యుద్ధానికి. అల్లాహు అక్బర్. ఇప్పుడు అర్థమైందా ఎంత ఘోరమైన పాపము? ఇస్లాంలో వడ్డీ తీసుకోవడం హరాం అండి. ఎవరికైనా మీరు అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ అసలు మొత్తాన్ని తీసుకోండి, అంతే. మరి మాకేంటి లాభం అంటే, ఆ లాభానికి ప్రతిఫలంగా అల్లా జన్నత్లో యానీ స్వర్గంలో మీకు అందజేస్తారండి, ఇస్తారు. ఒక వ్యక్తి అప్పు చేస్తున్నాడంటే అతని వద్ద లేదనే కదా అర్థం. మరి ఆ అసలు అప్పు తీర్చడానికే అతని దగ్గర స్తోమత లేకపోతే వడ్డీలు చక్రవడ్డీలు ఎలా కడతారండి? ఒకరి పైన ఇంత ఒత్తిడి వేయడం ఇది మంచి పని కాదు. ఇస్లాంలో దీనికి అనుమతి లేదు. మనం చూస్తుంటాం కదా, అప్పులు తీర్చలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని.